రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా చంద్రబాబు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఏలేశ్వరం నగర పంచాయతీలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద బొద్దిరెడ్డి గోపి ఆధ్వర్యంలో పట్టణ మండల నాయకుల సమక్షంలో చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా అన్యమత ప్రార్థనలు చేపట్టారు. భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. రోగులకు పళ్ళు రొట్టెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబుని కొనియాడారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
ఫోటో ఫోటో ప్రెస్ వారు చూసుకోండి బాబు. ఫోటో వీడియో ఫోటో తీ, ఫోటో తీ అమ్మ, వీడియో ఫోటో తీ.
ఒకదానికి ఇస్తే ఉండి మన ఈనాడు ఉదయగారేమో ప్రచారం ఒక ఫోటో లేదా?
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. చంద్రబాబు నాయుడు నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో జీవించి అనంతరమే చేస్తారు పిల్లలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలుగు చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు చేస్తున్నాను.
ఈరోజు పార్టీకి చేసిన సభ్యులందరికీ నా యొక్క హృదయ హృదయపూర్వక నమస్కారములు. మన బద్దిరెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు ఒకటి, చంద్రబాబు గారి పుట్టినరోజు డెబ్బై ఐదవ డెబ్బై ఐదు కదా డెబ్బై ఐదో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన ఆరోగ్య ఆరోగ్యంతో ప్రతి సంవత్సరం ఇలా పుట్టినరోజు చేసుకోవాలని, పది మందిలోని ఆయన మంచి కార్యక్రమం చేసుకుంటూ ముందుకు నడవాలని, ఈ తెలుగుదేశం పార్టీ తరఫున ఆరోగ్యంగా ఉండాలని ఆయన మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతూ బాగుండాలని మా విశ్వ ఫోరం తరఫు నుండి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అంటే మామూలు.
తెలుగు చెప్పమంటారా? అదే అదే చంద్రబాబు కా పుట్టినరోజు సత్తర్ పాంచవా పుట్టినరోజు. ठीक है, या अल्लाह परवरदिगार चंद्रबाबू पुట్టినరోజు है उनको अच्छा दिल से प्यार से मोहब्बत से उन्होंने सौ साल जिंदगी सामने चलाना कर बोल को और सौ साल में भी अच्छे काम कर लेते भी पार्टी को अभिवृद्धि ले लगाना कर को बोल को मेरे तरफ से ये दुआ चाहता हूँ।
ఉన్నటువంటి సహోదరులందరూ కూడా ప్రభు యేసుక్రీస్తు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి ఈరోజు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఈ చక్కని కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నటువంటి పెద్దలందరూ కూడా ప్రభు యేసుక్రీస్తు పేరిట శుభములు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి మన యువ నాయకులు బొద్దిరెడ్డి గోపి గారి యొక్క పెళ్లి రోజు సందర్భంగా కూడా వారికి కూడా నేను విషెస్ తెలియజేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు వెళదాం. మహాపరిశుద్ధ ప్రేమ తండ్రి వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఆరోగ్యాన్ని మెరుగుపరిచి అదేవిధంగా ఇలా ఇంత చక్కనటువంటి పరిపాలన చేస్తున్నటువంటి నాయకులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని, ముఖ్యంగా మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని రానయ్యున్న యేసుక్రీస్తు నామమున ప్రార్థన వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
మనందరి అభిమాన నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు మన ఏలేశ్వరం నగర పంచాయతీలో మన పట్టణ కార్యాలయంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కొండ శాసనసభ్యురాలు సత్యప్రభారాజు గారి యొక్క ఆదేశాల మేరకు, సూచన మేరకు ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశం చేస్తున్నటువంటి నాయకుడు, విజనరీ నాయకుడిగా ప్రపంచ దేశాల్లోనే పేరుంది. ఎన్నో ప్రముఖ సంస్థల సీఈఓని ఇండియాలో ఉన్నటువంటి స్ఫూర్తి తీసుకున్నటువంటి మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవాన్ని ఈ రోజు ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషం, ఆనందదాయకం. మనందరికీ తెలుసు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు. తర్వాత విభజన చేసిన ఆంధ్రప్రదేశ్ని రెండు వేల పద్నాలుగులో కట్టుబట్టలతో మనం హైదరాబాద్ నుంచి విజయవాడకు వచ్చిన పరిస్థితుల్లో పద్నాలుగు పంతొమ్మిది ప్రాంతంలో ఒక రాజధాని ఏర్పాటు చేయాలి, దాన్ని ఇండియాలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల రాజధానుల కంటే ఒక గొప్ప రాజధానిగా తీర్చిదిద్దాలని చెప్పి ఒక విజన్తో ముందుకెళ్తున్న సందర్భంలో పాదయాత్ర ద్వారా పాదయాత్ర ద్వారా ప్రజలకి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో రావడం జరిగింది. వచ్చిన దరిమిలా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా వెనకబడిపోయిందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలకు, ప్రజలకు, మేధావులకు అందరికీ కూడా తెలుసు. కానీ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఇదే ప్రజలు, చదువుకున్న విద్యావేత్తలు, యువకులు, చదువుకున్న యువత అందరూ కూడా ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ గా మారాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరం అని చెప్పి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ ఎన్డీఏ కూటమి ద్వారా అధికారం ఇస్తే తప్పించి ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో వెళ్దని చెప్పి ప్రజలు అర్థం చేసుకొని మనకిచ్చినటువంటి అధికారం చిన్న వ్యవహారం, చిన్న విషయం కాదు. రాష్ట్రంలో, దేశంలో ఎక్కడా లేని విధంగా ఓటింగ్ శాతాన్ని మనకిచ్చి అధికారాన్ని కట్టబెట్టారు. దాని దానిలో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన ముఖ్యమంత్రి వర్యులు ఆయన పనిచేస్తున్న టైం మనం సోషల్ మీడియా నుంచి కానీ టీవీ నుంచి కానీ చూస్తూ ఉన్నాం. ఆ వయసులో అంటే సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు, డెబ్బై ఐదు సంవత్సరం జన్మదినోత్సవం జరుపుకుంటున్నాం మనం. ఆ వయసులో ఆయన పనిచేసే విధానానికి మనమే సిగ్గుపడవలసినటువంటి పరిస్థితి. నిరంతరం.